హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇస్రో, మన Government of India Department of Space నుంచి వచ్చిన ఇస్రోలో వేకెన్సీస్ అండి. సో దీంట్లో ఏం వేకెన్సీస్ ఉన్నాయంటే, so first machine design. So ఈ మెషిన్ డిజైన్లో it's level 10 job అండి. ఈ లెవెల్ 10 జాబ్లో మనకి క్వాలిఫికేషన్స్ ఏంటంటే it's ME MTech or MSc engineering in machine design. So machine డిజైన్లో ఎంఈ ఎంటెక్ are MSc ఇంజనీరింగ్లో 60% ప్లస్ అలాగే బీఈ బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలన్నమాట. బీఈ బీటెక్లో mechanical engineering with 65% marks అనమాట. సో ఈ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఈ వేకెన్సీ ఏంటంటే మనకి ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్ కేటగిరీలో. సో ఇది ఎక్కడంటే శ్రీహరికోట, ఆంధ్రప్రదేశ్లో లొకేషన్ వచ్చేసి. తర్వాత industrial engineering. So industrial engineering కేటగిరీలో అన్రిజర్వ్డ్లో 3 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది ఎక్కడెక్కడ ఉన్నాయంటే శ్రీహరికోటలో 2 ఉన్నాయి, డెహ్రాడూన్లో ఒకటి ఉంది. So total 3 vacancies. So దీనికి కూడా ఎలిజిబిలిటీ ఏంటంటే మనకి ME MTech or MSc engineering in industrial engineering. So ఎంటెక్లో industrial engineering with 60% marks వచ్చి ఉండాలి. ప్లస్ బీఈ బీటెక్లో కూడా 65% మార్క్స్ వచ్చి ఉండాలన్నమాట. ఈ క్వాలిఫికేషన్ ఎవరైతే ఉందో వాళ్ళు ఈ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కేటగిరీకి అప్లై చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి electrical and electronics engineering. So ఇదేంటంటే మనకి 1 పోస్ట్, that is ఇది ఒక పోస్ట్ అండి. ఈ రెండు పోస్టులు ఉన్నాయి. సో ఈ రెండు పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నాయి. సో ఈ అన్రిజర్వ్డ్ దాంట్లో ఒకటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఉంది. సో ఇది శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇది శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లో. సో దీనికి eligibility same BE BTech in electrical and electronics engineering 65% marks. So దీనికి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి ఏంటంటే BE BTech electrical electronics ఇంజనీరింగ్లో 65% మార్క్స్ వస్తే సరిపోతుంది. ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసి atmospheric science and meteorology. So ఇది అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక వేకెన్సీ ఉంది. ఈ ఒక వేకెన్సీ శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లో ఉంది. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే MSc in atmospheric pressure and meteorology with 60% marks అనమాట. సో అట్లాగే ఎంఎస్సితో పాటు బీఎస్సీలో ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ చదివి ఉండాలి, 65% మార్క్స్ వచ్చి ఉండాలి. సో తర్వాత అనలిటికల్ కెమిస్ట్రీలో ఒక అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక వేకెన్సీ, ఇది కూడా శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఇది MSc in analytical chemistry with an aggregate of 60%. So 60% marks వచ్చి ఉండాలి. బీఎస్సీలో chemistry and maths or computer science subjects చదివి ఉండాలన్నమాట. సో అట్లాగే next chemical engineering. So chemical ఇంజనీరింగ్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే అన్రిజర్వ్డ్ కేటగిరీలోనే 15 వేకెన్సీస్ ఉన్నాయి. సో అది శ్రీహరికోటలో 10 వేకెన్సీస్ ఉన్నాయి, తిరువనంతపురం 3 వేకెన్సీస్ ఉన్నాయి, అట్లాగే వలైమాల, సో దీంట్లో ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే BE BTech. So BE BTech with 65% marks అనమాట, కెమికల్ ఇంజనీరింగ్ ఉండాలి. సో అట్లాగే కేరళలో 1 ఉంది, రాసేయాలి. మహారాష్ట్రలో ఒక వేకెన్సీ ఉంది. సో దీంతో పాటుగా మనకి ఇంకా వేరే వేకెన్సీస్ కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్, ఇది లెవెల్ 7 జాబ్. ఈ లెవెల్ 7 జాబ్లో ఏంటంటే కెమికల్ ఇంజనీరింగ్, దీనికి first class in diploma in chemical engineering చేసి ఉండాలి. సో దీనికి 3 వేకెన్సీస్ ఉన్నాయి మనకి. సో ఆ 3 వేకెన్సీస్ అన్రిజర్వ్డ్లో 1, ఎస్సీకి 1, ఎస్టీకి 1. సో అట్లాగే కెమికల్ ఇంజనీరింగ్ ఇది ఒక యూనిట్కి సపరేట్గా ఇచ్చారు. సో అదేంటంటే first class diploma in chemical engineering ఒక వేకెన్సీ. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్. సో మెకానికల్ ఇంజనీరింగ్లో 10 వేకెన్సీస్ ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో 4, ఓబీసీలో 3, SC 1, ST 1, EWS 1. So దీనికి కూడా diploma, first class diploma in mechanical engineering చేసి ఉండాలి. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్. సో మెకానికల్ ఇంజనీరింగ్లో ఏంటంటే ఎస్టీకి ఒక వేకెన్సీ ఉంది. దీన్ని కూడా first class diploma in mechanical engineering చదివి ఉండాలి. సో అట్లాగే automobile engineering. So automobile ఇంజనీరింగ్లో 5 వేకెన్సీస్ ఉన్నాయి. Unreserved 2, SC 1, ST 1, EWS 1. దీనికి కూడా ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో ఫస్ట్ క్లాస్ డిప్లొమా చేసి ఉండాలి. తర్వాత వచ్చేసి electrical engineering or electrical and electronics engineering. So దీంట్లో 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ 2 వేకెన్సీస్లో ఒకటి అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఒకటి ఎస్సీ కేటగిరీ. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే diploma in first class diploma in electrical engineering or electrical and electronics engineering చదివి ఉండాలి దీనికి. సో తర్వాత చూసుకున్నట్టయితే సివిల్ ఇంజనీరింగ్. సో దీనికి కూడా first class diploma in civil engineering ఓబీసీలో ఒక వేకెన్సీ ఉంది. అట్లాగే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో చూసుకున్నట్టయితే 2 vacancies, unreserved 1, SC 1. So దీనికి first class diploma in computer science చేసి ఉండాలి. తర్వాత వచ్చేసి electronics and communication engineering. So electronics and communication ఇంజనీరింగ్లో అన్రిజర్వ్డ్ 1, ST 1. దీనికి first class diploma in electrical and communication ఇంజనీరింగ్లో చేసి ఉండాలి. తర్వాత ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. సో ఇది కూడా first class diploma in electronics and communication engineering, unreserved 1 ఒక వేకెన్సీ ఉంది దీంట్లో. సో వీటితో పాటు ఇంకా మనకి సైంటిఫిక్ అసిస్టెంట్లో కెమిస్ట్రీ. సో కెమిస్ట్రీలో ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్ కేటగిరీ. ఇది దీంట్లో first class BSc with chemistry చదివి ఉండాలి. సో బీఎస్సీలో కెమిస్ట్రీ చదివి ఉండాలి. తర్వాత కంప్యూటర్ సైన్స్. సో కంప్యూటర్ సైన్స్లో కూడా first class BSc computer science చదివి ఉండాలి, ఒక ఎస్సీ వేకెన్సీ ఉంది. తర్వాత fine arts or visual arts. So దీనికి ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్ కేటగిరీలో, first class bachelors of fine arts or visual ఆర్ట్స్లో degree చేసి ఉండాలి.
తర్వాత లైబ్రరీ అసిస్టెంట్. సో లైబ్రరీ వాళ్ళకి ఇది ఒక మంచి opportunity. Library assistant level 7 job అండి. అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒకటి ఉంది. సో ఈ 1 కూడా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఉంది. సో దీంట్లో graduation plus master degree in library science చేసి ఉండాలి. ఎవరైతే డిగ్రీ తర్వాత masters bachelor BLSI plus MLSI చేసి ఉన్నారో వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అండి. తర్వాత చూసుకున్నట్టయితే next vacancies radiographer A. So ఈ రేడియోగ్రాఫర్ ఏలో ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి first class diploma in radiography. So రేడియోగ్రఫీలో first class diploma చేసి ఉండాలి. తర్వాత chemical technician B chemical. So దీనికి టోటల్ 6 వేకెన్సీస్ ఉన్నాయి. Unreserved 3, OBC 2, SC 1. Okay, so దీనికి ఎస్ఎస్సి చదివి ఉండాలి. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కానీ ఎన్టీసీ are NAC courses చేసి ఉండాలి ఆ ట్రేడ్స్లో ఏదైనా ఎన్సివిటీ. తర్వాత కెమికల్లో 7 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో 5 unreserved, SC 1, ST 1. So education క్వాలిఫికేషన్కి వచ్చినట్టయితే ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కానీ NTC are NAC, so NCVT నుంచి చదివిన కోర్సెస్ ఏవైనా ఉండొచ్చు అనమాట. తర్వాత ఎలక్ట్రీషియన్. సో ఎలక్ట్రీషియన్ టోటల్ 6 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో అన్రిజర్వ్డ్ 2, OBC 3, EWS 1. తర్వాత దీనికి కూడా ఎస్ఎస్సితో పాటు ఐటీఐ సర్టిఫికెట్ ఉండాలన్నమాట. తర్వాత ఎలక్ట్రీషియన్. సో ఎలక్ట్రీషియన్ కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీ 2 ఉన్నాయి వేకెన్సీలు. ఎస్ఎస్సితో పాటు ఐటీఐ చేసి ఉండాలి. అట్లాగే ఫిట్టర్కి కూడా టోటల్ 19 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ 19లో మనకి దీనికి కూడా ఎస్ఎస్సితో పాటు ITI or NTC or NVC certificate ఉండాలి. సో తర్వాత ఫిట్టర్. సో ఫిట్టర్లో 2 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి ఎస్ఎస్సితో పాటు ఫిట్టర్ ట్రేడ్లో ఐటీఐ కానీ NTC or NAC certificates from NCVT నుంచి చదివి ఉండాలి. తర్వాత సివిల్ ఇంజనీరింగ్. సో ఈ సివిల్ ఇంజనీరింగ్లో 4 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ 4లో unreserved 1, OBC 1, SC 1, ST 1. దీనికి కూడా ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కానీ NTC or NAC in civil engineering ట్రేడ్లో. So civil ఇంజనీరింగ్లో ఐటీఐ చేసి ఉండాలన్నమాట. తర్వాత refrigeration and air conditioning. So దీంట్లో టోటల్ 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ 5 వేకెన్సీస్కి unreserved 2, OBC 2, ST 1. So దీన్ని కూడా ఎస్ఎస్సితో పాటు ఎయిర్ కండిషనింగ్లో ఐటీఐ ట్రేడ్ చేసి ఉండాలి. తర్వాత pump operator cum mechanic. So దీనికి కూడా మనకి ఇది ఎస్టీలో ఒక వేకెన్సీ ఉందండి. దీనికి ఎస్ఎస్సితో పాటు సేమ్ ఐటీఐ చదివి ఉండాలి దీనికి కూడా పంప్ ఆపరేటర్లో.
ఓకే, తర్వాత చూసుకున్నట్టయితే photography or digital photography. So digital ఫోటోగ్రఫీలో ఒక వేకెన్సీ ఉంది. దీన్ని కూడా ఎస్ఎస్సితో పాటు ఐటీఐ ట్రేడ్ చేసి ఉండాలి. తర్వాత electronic mechanic same 12 vacancies ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 6, OBC 3, SC 1, ST 1, EWS 1. So ఎస్ఎస్సితో పాటు ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్ చేసి ఉండాలి దీనికి. తర్వాత boiler attendant. So boiler attendant కూడా 2 వేకెన్సీస్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ కేటగిరీ. దీనికి ఎస్ఎస్సితో పాటు ITI or NAC in boiler attendant చేసి ఉండాలి. తర్వాత డీజిల్ మెకానిక్. సో డీజిల్ మెకానిక్లో అన్రిజర్వ్డ్ 1, అది కూడా పీడబ్ల్యూడికి ఉందండి. సో దీనికి ఎస్ఎస్సితో పాటు ఐటీఐ ట్రేడ్ చేసి ఉండాలి దీనికి కూడా డీజిల్ మెకానిక్లో. తర్వాత ఇన్స్ట్రుమెంట్ మెకానిక్. సో అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక వేకెన్సీ ఉంది. దీనికి కూడా ఎస్ఎస్సితో పాటు ఐటీఐ ట్రేడ్లో మెకానికల్ ట్రేడ్ చేసి ఉండాలి. తర్వాత డ్రాట్స్మెన్ సివిల్. సో డ్రాట్స్మెన్ సివిల్కి వచ్చేసి ఒక వేకెన్సీ ఉంది, అది కూడా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి. ఎస్ఎస్సి దీనికి ఎస్ఎస్సితో పాటు ITI or NTC or NAC in draughtsman civil certificate చేసి ఉండాలి. తర్వాత కుక్, ఇది లెవెల్ 2 జాబ్స్. ఈ లెవెల్ 2 జాబ్స్లో అన్రిజర్వ్డ్ కేటగిరీ 2, SC 1 ఉన్నాయి. సో దీనికి ఈ కుక్కు ఏంటంటే total 3 vacancies. And eligibility criteria చూసుకున్నట్టయితే మనకి ఎస్ఎస్సితో పాటు మనకి ఏంటంటే ఎస్ఎస్సితో పాటు మనకు 5 years of cooking trade, కుకింగ్లో experience ఉండాలి 5 years. మంచి హోటల్లో కానీ క్యాంటీన్స్లో కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. తర్వాత చూసుకున్నట్టయితే ఫైర్మెన్ ఏ. సో ఫైర్మెన్లో టోటల్ 6 వేకెన్సీస్ ఉన్నాయి. Unreserved 2, OBC 1, SC 1, ST 1, EWS 1. So దీనికి ఎస్ఎస్సితో పాటు ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. సో దీనికి ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, కాకపోతే ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇది కూడా లెవెల్ 2 జాబ్ అండి. సో తర్వాత చూసుకున్నట్టయితే light vehicle driver. So driver పోస్ట్కి 3 వేకెన్సీలు ఉన్నాయి, 2 అన్రిజర్వ్డ్, 1 ఎస్సీ. సో దీనికి ఎస్ఎస్సితో పాటు 3 years light vehicle driver experience ఉండాలి. సో మస్ట్ దాంతోపాటు light vehicle driver licence compulsory ఉండాలన్నమాట. ఇది ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే నర్స్. సో ఇది level 7 job, unreserved category 1. So వీళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటంటే first class diploma in nursing course, nursing కోర్స్లో ఫస్ట్ క్లాస్ డిప్లొమా చేసి ఉండాలి. అది మినిమం 3 years duration అయి ఉండాలి కోర్స్. తర్వాత మనకి హైదరాబాద్, సికింద్రాబాద్ తెలంగాణలో ఉన్న advanced data processing centre and research institute ADRIN. So ఇక్కడ మనకి మన తెలంగాణలోనే, అది కూడా సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లో మనకి ఇస్రోకు సంబంధించిన ఇన్స్టిట్యూటే అనమాట ఇది. సో దానికి రిలేటెడ్గా కొన్ని వేకెన్సీస్ పడ్డాయి. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చండి తెలంగాణ ఎవరైతే నియర్ బై లొకేషన్స్ ఉన్నారో వాళ్ళందరికీ. సో దాంట్లో లెవెల్ 3 జాబ్ డ్రాట్స్మెన్ ఉంది. Draughtsman civil unreserved category 1, ఎస్ఎస్సితో పాటు ఐటీఐ, ఎన్టీసీ, డ్రాట్స్మెన్ సివిల్ చేసి ఉండాలి. సో ఎవరైతే ఐటీఐలో సివిల్ చేసి ఉంటారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి, లెవెల్ 3 జాబు. అట్లాగే కంప్యూటర్ సైన్స్లో OBC 1, ఎస్ఎస్సితో పాటు ITI in information communication technology or information టెక్నాలజీలో ఐటీఐ చేసి ఉండాలి. సో ఇవండి, ఇవి టోటల్గా ఈ వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి ఏంటంటే మనకి ఫీ 500 రూపీస్ అండి. కాకపోతే ఎవరైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు 500 రూపీస్ మళ్ళీ రిఫండ్ చేస్తారు. మిగతా వాళ్ళకి ఓబీసీ కానీ అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి కానీ 100 రూపీస్ ఉంచుకొని 400 రూపీస్ రీఫండ్ చేస్తారనమాట. ఎందుకంటే ఓన్లీ సిన్సియర్ క్యాండిడేట్సే అప్లై చేయాలి అనే ఉద్దేశంతో ఇది పెట్టారండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. సో అట్లాగే ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే పోస్ట్ కోడ్ 192 30 ఇయర్స్, అట్లాగే 3 to 6, 3 to 6కి 28 years, 7 to 16 and 17 to 19. So దీనికి 18 to 35 years. So అట్లా ఒక్కో కేటగిరీకి ఏజ్ లిమిట్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకోవచ్చు. రేడియోగ్రాఫర్కి 18 to 35 years, 22 to 36, technician వాళ్ళకి 18 to 35 years. So అట్లాగే కుక్, ఫైర్మెన్ వీళ్ళకి 18 టు కుక్కి 18 to 35 ఉండొచ్చు, ఫైర్మెన్కి 18 to 25 years. So తర్వాత అలాగే లైట్ మోటార్ వెహికల్ డ్రైవర్కి minimum 18 to 35 years maximum, నర్సెస్కి వచ్చేసి 18 to 35 years. Okay, ఇది ఏజ్ లిమిట్ అండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో అండ్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ మనం చూసుకోవచ్చు. ఇక్కడ 500 రూపీస్ పే చేయాలి. 500 రూపీస్ పే చేసిన తర్వాత మనకి రిటర్న్ టెస్ట్ తర్వాత SC ST and ex servicemen వాళ్ళకి మొత్తం రీఫండ్ చేస్తారు 500, మిగతా వాళ్ళకి 400 రీఫండ్ చేస్తారు, 100 అప్లికేషన్ ఫీ పెట్టుకొని. ఓకే, ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. ఎవరికైనా అప్లికేషన్ తెలియకపోతే ఎలా చేయాలో కమెంట్ కావాల్సిన వాళ్ళు కమెంట్ చేస్తే నేను దానికి కూడా ఒక వీడియో చేసి పెడతానండి. అండ్ ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇచ్చారండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఇది చూసుకోండి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ కింద అనమాట మనకి. ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్నారో వాళ్ళు కంపల్సరీ అప్లై చేసుకోండి మనకి, ఎందుకంటే తెలంగాణ ఏపీలో చాలా పెద్ద ఆపర్చునిటీ అండి ఇది. ఓకే, సో ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకున్నట్టయితే మనకి సైంటిస్ట్ ఇంజనీర్కి మాత్రం మన హైదరాబాద్లో లేదండి సెంటర్, గుంటూరులో ఉంది పక్కన. అండ్ మిగతా వాటికి చూసుకున్నట్టయితే గుంటూరు, విశాఖపట్నం, తిరుపతి. సో మన హైదరాబాద్ కూడా ఉందండి, ఇక్కడ తెలంగాణలో ఉందన్నమాట. ఓకే, సో హైదరాబాద్ సెంటర్ ఉందండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది ఎవరికైనా తెలియకపోతే ఫ్రెషర్స్ ఉన్నా నాకు కమెంట్ చేయండి, నేను దానికోసం కూడా అప్లై చేస్తాను. సో మనకేంటంటే ఇది ఆల్రెడీ 16/10 నుంచి స్టార్ట్ అయిపోయింది. మనకి 14 నెక్స్ట్ మంత్ నవంబర్ 14th వరకు లాస్ట్ డేట్ అండి. నవంబర్ 14th రోజు సైట్ క్లోజ్ అయిపోతుంది. నవంబర్ 14th లోపు అప్లై చేసుకోండి. అది ఏ సైట్లో వెళ్ళి అప్లై చేసుకోవాలంటే www.shar.gov.in. So ఇది మెయిన్ సైట్ అండి. ఈ సైట్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, thank you అండి.